Hi friends, Nagaraju G.N channel. March 30 తారీఖు ఆదివారం రోజు అయితే మన చెన్నప్పన్న గారు అయితే ఇక్కడ గెలమైతే కడుతున్నారు. రేపు మార్కెట్కి వెళ్ళేదానికి అక్కడ భరోసా ఇచ్చేదానికి అవి ఏ విధంగా అయితే వెళ్తాయి అనే దానికి ఇక్కడైతే ట్రైల్ అయితే కట్టి చూస్తున్నారు. చూద్దాము అవి ఏ విధంగా అయితే వెళ్తాయి అనేది. ఇక్కడ ధరలు కానీ కనుక్కుందాము. మార్కెట్కి రేపు పత్తికొండ మార్కెట్కి అయితే వెళ్తామని చెప్తున్నారు. చూడండి, మీకు ఎద్దులు ఏమన్నా నచ్చినట్టయితే మరి మార్కెట్కి అయితే రావడం జరుగుతుంది. పత్తికొండ మార్కెట్కి అయితే తుమ్మలబీడు నుంచి అయితే 3 లోడ్లు అయితే రావడం జరుగుతుంది. ఎవరికన్నా ఎద్దులు కావాలనుకున్న వాళ్ళు మార్కెట్కు రావచ్చు. పండుగ ఉందని రారనుకోవద్దండి, కంపల్సరీ అయితే 3 లోడ్లు అయితే పత్తికొండ మార్కెట్కి అయితే వస్తాయి. చూడండి, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి, దూడ్ల పైకి అయితే ఉన్నాయి. చూడండి ఏ విధంగా వెళ్తాయో చూద్దాం. ఇప్పుడు అక్కడ పత్తికొండ మార్కెట్లో గ్యారంటీ ఇచ్చేదానికైతే ఇక్కడ ఈ విధంగా అయితే చూస్తున్నారు. మంచి ఉల్సులు అయితే ఉన్నాయి. చూసినారు కదా ఏ విధంగా అయితే వస్తున్నాయి అనేది. ఇది ఒకసారి తిప్ప చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఈ విధంగా అయితే వస్తున్నాయి. అన్న నిలబెట్టను రా, ముందర రా. అన్న ఏం చెప్పినావు రేటు?
ఇవా 1.78 చెప్తాను.
1.78. పళ్ళు కడమలుపులు.
కడమలుపు.
ఇప్పుడు ఒక పక్క కట్టినారు, రెండు పక్కలు వస్తా అంటావా?
అన్నా రెండు పక్కలు వస్తాయి. బాగా సాలు మన నీట్గా దొక్కాలి, సాలు దొక్కాలంటే పెట్టుండదు అట్లా.
ఇప్పుడు ఎట్లుంటే అట్లా, రెండో పక్క కడితే మామూలుగా వస్తా అంటావా? ధరలు ఏమన్నా మాట్లాడుకోవచ్చా?
ధరలు మాట్లాడుకోవచ్చని ఫిక్స్ ఏం లేదు, ఫిక్స్ అయితే లేదు.
ఫిక్స్ అయితే లేదు. రేపు పత్తికొండ మార్కెట్కి వెళ్తే వస్తాయా?
పత్తికొండ మార్కెట్కి వస్తానా?
మీ పేరేనా?
వస్తాయి. చెన్నప్ప.
చిన్న నెంబర్ చెప్పాను.
75 69 17 36 81.
75 69 17 36 81. ధరలు మాట్లాడుకోవచ్చు.
ధరలు మాట్లాడుకోవచ్చు, ఫిక్స్
చూసినారుగా మన చెన్నప్పన్న గారివి 1,78,000 అయితే చెప్పడం జరిగింది.
8,000 చెప్పాను. ఆడపిల్లలు పోని పొడి చేకిడిచేది ఏం లేదు గ్యారెంటీ.
కడమలుపులతో అయితే ఉన్నాయి. మంచిగానే వెళ్తున్న పనికి. రేపు 11 మార్కెట్కి అయితే వస్తాయి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అన్నగారు కాల్ చేసి ధరలు మాట్లాడుకుంటే అక్కడ 11 మార్కెట్లో అయితే కడిచి పెడతారు. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. తప్పులు అయితే ఏ తప్పులు లేవు. గెలంగానే చూసినారు కదా ఇప్పుడు ఏ విధంగా అయితే వెళ్తున్నాయి అనేది వీడియోలను. ఇది ఒక చుట్టూ వేస్తావా? పోయిరా. ఎవరికన్నా ఎద్దులు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే మన చెన్నప్పన్న గారికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. మంచి స్పీడ్లో అయితే నడుస్తున్నాయి చూడండి. చూసినారు కదా, రేపు 11 వీడియో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది. ధరలు మాట్లాడుకోవచ్చు కానా?
ధర మాడుకోవచ్చని ఫిక్స్ ఏం లేదు.
రైట్, నెంబర్ కానీ చెప్తున్నాడు అన్న, నెంబర్కి అయితే కాల్ చేయండి. చూసినారు కదా, తప్పులైతే ఏ తప్పులైతే లేవు. సర్లేనా, ఓకే.